ఈ రాష్ట్రంలో ఒక సివిల్ సప్లైస్ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పూర్తిగా వైఫల్యం చెందిండు. ఆయన ఒక్క గంట కూడా సివిల్ సప్లైస్ మంత్రిగా పనికిరాడు. పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు IT శాఖకు పనికొచ్చేటువంటి ఉత్తమ్ కుమార్ తీసుకొచ్చి సివిల్ సప్లైస్ పెడతారు. వ్యవసాయం గురించి అవగాహన లేనటువంటి వ్యక్తిని సివిల్ సప్లైస్ మినిస్టర్గా పెట్టి ఈరోజు రైతుల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి అవినీతి గురించి, అవకతవకల గురించి వారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటి వరకు వారు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు రైస్ ప్రొక్యూర్మెంట్, రైస్ మిల్లర్లకు రైతులతోటి నేరుగా ఏం సంబంధం ఉందని చెప్పి రైస్ మిల్లర్లు రైతులకు ఫోన్లు చేసి మీ బస్తాల నుంచి ఇంత కట్ చేస్తున్నామని అంటున్నారంటే ఇంత పచ్చిగా దోచుకునే సిస్టమ్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకెక్కడా లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కనపడుతున్నది. రైస్ మిల్లర్లకు, అధికారులకు, రైస్ మిల్లర్లకు మంత్రిత్వ శాఖకు ఏం సంబంధం ఉన్నది? రైస్ మిల్లర్లు ఇంత విచ్చలవిడిగా ఓపెన్గా పగటి దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వం నిద్రపోతున్నదా? లేక రైస్ మిల్లర్లతోటి ఈ ప్రభుత్వానికి ఏమైనా ఇంటర్నల్గా లావాదేవీలు ఉన్నాయా? లేక మంత్రి గారే నేరుగా ఈ రైస్ మిల్లర్లకు అండగా ఉన్నారా? దీని మీద జరుగుతున్నటువంటి ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో దీన్ని కూడా అతి త్వరలో బయటపెట్టబోతున్నా. ఈరోజు మంత్రి గారు అండ చూసుకుని రైస్ మిల్లర్లు రెచ్చిపోతున్నట్టుగా, అసలు రైస్ మిల్లర్లు ఎందుకు నేరుగా రైతాంగానికి ఫోన్ చేసేసి ఈ రకంగా రైతులను బెదిరిస్తున్నారో, మరి దీనికి ప్రభుత్వం ఎందుకు నిద్రపోతున్నదో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఇంత పచ్చి దోపిడీ, ఇంత విచ్చలవిడమైన దోపిడీ, గతంలో ఎప్పుడూ చూడనటువంటి దోపిడీ ఈ రాష్ట్రంలో విలయ తాండవం చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడ చూస్తే అక్కడ అవినీతి మయమవుతా ఉన్నది. ఈ డిపార్ట్మెంట్స్ని రివ్యూ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాటలు తప్పి, ఇచ్చిన హామీలను మర్చి ఫిడేలు వాయిస్తే నడవదు. మీరు మీ డిపార్ట్మెంట్స్ని, మంత్రుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అధికారులను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయించుకునే బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఈ రకంగా పూర్తిగా తడిసిన ధాన్యాన్ని సైతం కొంటామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు మంచి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడంలో మీరు వైఫల్యం చెందుతూ కాలం మీదకి వచ్చేసరికి రైతాంగం భయపడి ఏ రేట్ అంటే ఆ రేటు, ఏ కండిషన్ అంటే ఆ కండిషన్కి అమ్ముకునే దుస్థితి పరిస్థితి రావడానికి కారణం మీ వైఫల్యమే కాదా? లేక అధికార దుర్వినియోగం మరియు లావాదేవీలు, రైస్ మిల్లర్తో ఉన్నటువంటి లావాదేవీలు కావాలని అడుగుతున్నా.